ఓం నమో భగవతే వాసుదేవాయ. వైశంపాయనుడు జనమేజయ మహారాజుతోని దేవదానవుల అంశాలతోని ఎందరో రాజులు భూమి మీద జన్మించి వారి ద్వారా కురుక్షేత్ర మహాసంగ్రామం జరిగినదని చెప్పగా, దేవదానవులందరూ భూమి మీద ఎందుకు అవతరించవలసి వచ్చిందని జనమేజయుడు వైశంపాయనుడిని ప్రశ్నించాడు. అప్పుడు వైశంపాయనుడు జనమేజయునితోని, పరశురామ ప్రభువు ఎంతో క్రోధంతో ఇరవై ఒక్కసార్లు భూమండలమంతా తిరిగి ఎందరో దుర్మార్గులైన రాజులను వధించాడు. అప్పుడు ఆ రాజవంశాలు తమ వంశాన్ని నిలుపుకోవడానికి బ్రాహ్మణుల ద్వారా క్షేత్రజులైన పుత్రుల్ని పొందారు. ఆ పుట్టిన రాజులంతా ధర్మ మార్గాన్ని విడవకుండా వర్ణాశ్రమ ధర్మాలను పాటిస్తూ ఈ భూమండలాన్ని వారు పాలించారు. త్రేతాయుగం ముగిసి ద్వాపరం మొదలవ్వగానే రాజులలో ఉన్న ధర్మం కాస్త నశించసాగింది. ఆ కారణాన వారి ద్వారా భూమి మీద అరాచకాలు, అకృత్యాలు ఎక్కువయ్యాయి. ఎందరో దుష్టులైన రాజులను వారు చేసే అకృత్యాలను భూదేవి సహించలేకపోయింది. భూమి మీద ఉన్న జనులందరూ ఎంత తన పిల్లలైనప్పటికీ ధర్మాత్ములైన పుత్రులను మోయడానికి భూదేవి సహిస్తుంది తప్ప దుర్మార్గులు, దుర్వర్తనులు అయిన కుమారుల్ని మోయడానికి ఏ తల్లి సైతం సహించదు. అందువల్ల ఆమె ఎంతో తీవ్రమైన వేదనను పొంది తన గోడును చెప్పుకోవడానికి త్రిమూర్తుల దగ్గరకు వెళ్ళింది. భూదేవి త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి, నేను ఈ పాపభూయిష్టమైన రాజులను, వారి యొక్క సేనలను, వారు చేసే అకృత్యాలను సహించలేకపోతున్నాను. రోజు రోజుకి నా వేదన మరింత దుర్భరమవుతున్నది. దయచేసి నాకు వీరందరి నుంచి విముక్తి కలిగించండి త్రిమూర్తులకు మొరపెట్టుకున్నది. అప్పుడు శ్రీ మహావిష్ణువు భూదేవితోని, ఈ ద్వాపర యుగాంతంలో నా అంశాలతోని దేవతల అంశాలతోని ఎందరో రాజులు జన్మించి వారందరూ ఈ దుర్మార్గులైన రాజులందరూ చావడానికి కారణమవుతారు. నా అంశాలు, నాతో పాటు దేవతల అంశాలు ధర్మాత్ములైన రాజుల ఇంట ప్రభవిస్తాయి. అలాగే దైత్యులు, దానవులు, యక్షులు, రాక్షసులు వారి అంశాలతోని దుర్మార్గులైన రాజులు మరికొంతమంది భూమి మీద జన్మించి వారు kauravas వైపు యుద్ధం చేసి నీకు భూభారాన్ని తగ్గిస్తారు. నా అంశాలు నేను pandavas వైపు ఉండి నీ భారాన్ని పూర్తిగా నశింపజేస్తామని భూదేవికి మాటిచ్చాడు శ్రీ మహావిష్ణువు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు ఇచ్చిన మాట ప్రకారంగా దేవదానవుల అంశాలతోని రాజులు జన్మించి ద్వాపర యుగాంతంలో మహాభారత యుద్ధంలో ఒకరితో ఒకరు పోరాడి భూదేవికి భూభారాన్ని తొలగించారని వైశంపాయనుడు చెప్పాడు. అప్పుడు జనమేజయుడు, దేవదానవులు యక్షరాక్షసుల పుట్టుక ఎలాంటిది, ఏ ఏ దేవతలు ఏ ఏ రాక్షసుల అంశాలతోని భూమి మీద ఎటువంటి రాజులు జన్మించారో చెప్పమని వైశంపాయనుడిని జనమేజయుడు అడిగాడు. వైశంపాయనుడు దేవదానవ యక్ష రాక్షస కిన్నర కింపురుషాదుల జన్మక్రమాన్ని చెప్పడం ఆరంభించాడు. శ్రీ మహావిష్ణువు నాభి నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మదేవునికి మానసపుత్రులు ఆరుగురు జన్మించారు. వారు మరీచి, అంగీరసుడు, అత్రి, పులస్త్యుడు, పులహుడు మరియు క్రతువు. మరీచి మహర్షికి కశ్యప మహర్షి జన్మించాడు. ఆ కశ్యప మహర్షి ద్వారానే భూమి మీద ఉన్న స్థావర జంగమాలన్నీ పుట్టినవి. బ్రహ్మదేవుని కుడి చేతి బొటనవేలు నుంచి దక్షుడు, ఎడమ చేతి బొటనవేలు నుంచి ధరణి అనే స్త్రీ జన్మించారు. వారిరువురికి వెయ్యి మంది కుమారులు జన్మించగా వారందరూ నారద మహర్షి ద్వారా సాంఖ్యయోగాన్ని నేర్చుకొని ఋషులైనారు. ఆ తరువాత దక్షుడు తన కుమారులను ఋషులుగా మార్చిన నారద మహర్షిని భూమి మీద ఎక్కడ నిలబడకుండా ముల్లోకాలని తిరుగుతూ కలహభోజనుడిగా ఉండమని శపించాడు. దక్ష ప్రజాపతికి యాభై మంది కుమార్తెలు జన్మించారు. వారందరినీ పుత్రులుగా భావించి అందులో కీర్తి, లక్ష్మి, ధృతి, మేధ, పుష్టి, శ్రద్ధ, క్రియ, బుద్ధి, లజ్జ, మతి అనే పది మంది కన్యలను ధర్ముడనే మనువునికి కన్యాదానం చేశాడు.
ఆ తర్వాత అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, స్వాతి, చిత్త ఇలా ఇరవై ఏడు మంది నక్షత్రాల పేర్లు కలిగిన కన్యలను చంద్రునికిచ్చి వివాహం చేశాడు. తర్వాత మిగిలిన పదమూడు మంది కుమార్తెలైన అదితి, దితి, ధనువు, కాల, అనాయువు, సింహిక, క్రోధ, ప్రాద, క్రూర, కపిల, ముని, వినత, కద్రువ అనే పదమూడు మందిని కశ్యప మహర్షికిచ్చి వివాహం చేశాడు. కశ్యప మహర్షి ద్వారా అదితికి పన్నెండు మంది కుమారులు జన్మించారు. వారి పేర్లు వరుసగా దాత, మిత్ర, ఆర్యమ, శక్ర, భగ, వివస్వంత, వరుణ, అంశ, పూష, సవిత్ర, త్వష్ట, చివరగా వామనుడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. పన్నెండు మంది కుమారులు జన్మించారు. దితికి వజ్రాంగుడు అనే కుమారుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు అనే మరో ఇద్దరు కుమారులు, అలాగే నలభై తొమ్మిది మంది మరుద్గణాలు జన్మించారు. దితి కుమారులలో హిరణ్యాక్షునికి అంధకుడు పుత్రుడైనాడు. హిరణ్యకశ్యపునికి ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, శిబి, భాస్కరులు అయిన ఐదుగురు కుమారులు జన్మించారు. అందులో ప్రహ్లాదునికి విరోచనుడు, కుంభకుడు, నికుంభుడు అనే ముగ్గురు కుమారులు జన్మించారు. విరోచనునికి బలి అనే ఒక గొప్ప శక్తిశాలి అయిన కుమారుడు జన్మించాడు. అతడు తర్వాత మన్వంతరంలో ఇంద్ర పదవిని అధిష్ఠించబోతున్నాడు. బలీంద్రునికి వంద మంది కుమారులు జన్మించారు. అందులో బాణాసురుడు పెద్దవాడు. బాణాసురునికి ఉష అనే కుమార్తె జన్మించింది. ధను అనే కశ్యప పత్నికి విప్రచిత్త, నముచి, శంబర, లోమకేశి, దుర్జయాదులు అనే వారితో కలిపి నలభై మంది కుమారులు జన్మించారు. వారి వంశం వృద్ధి చెంది వారి కుమారుల మనవల సంఖ్య లెక్కించరానిదిగా అనంతంగా సాగిపోయింది. అనాయు అనే కశ్యప పత్నికి విక్షర, బల, వీర, వృత్తులనే నలుగురు కుమారులు జన్మించి వృద్ధాప్యం లేకుండా ఇంద్రునికి శత్రువులైనారు. సింహిక అనే కశ్యప పత్నికి రాహువు జన్మించాడు. ముని అనే ఆమెకు భీమసేన, ఉగ్రసేన అని పేర్లు కలిగిన పదహారు మంది గంధర్వులు జన్మించారు. కపిల అనే ఆమెకు అమృతము, గోగణము, అప్సరసలు ఎంతోమంది మునులు జన్మించారు. వినతకు అనూరుడు, గరుత్మంతుడు జన్మించారు. అందులో అనూరునికి శేని అనే భార్య ద్వారా సంపాతి, జటాయువులు జన్మించారు. సంపాతికి సుపార్శ్వుడు అనే కుమారుడు జన్మించాడు. క్రోధకు క్రోధవశగణం జన్మించింది. ప్రాధకు సిద్ధార్థులు జన్మించారు. కూరకు సుచంద్ర, చంద్రహంత్రాదులు జన్మించారు. కద్రువ అనే ఆమెకు శేషుడు, వాసుకి, ఐరావతుడు, తక్షకుడు, కాళీయుడు అనే వెయ్యి మంది సర్పాలు జన్మించారు. బ్రహ్మకుమారుడైన అంగిరస మహర్షికి ఉదత్యుడు, సంవర్తుడు, బృహస్పతి అనే కుమారులు, యోగసిద్ధి అనే కుమార్తె జన్మించింది. అందులో బృహస్పతి దేవతల గురువై దేవతల పూజలు అందుకుంటున్నాడు. బ్రహ్మ మానసపుత్రుడైన అత్రి మహర్షికి ఎందరో గొప్ప గొప్ప మునులు జన్మించారు. వారిలో బ్రహ్మవరాన చంద్రుడు, విష్ణువరాన దత్తాత్రేయుడు, శివుని వరాన దుర్వాస మహర్షి జన్మించారు. పులస్త్యుడనే మానసపుత్రునికి విశ్రవసు బ్రహ్మ జన్మించాడు. ఆ విశ్రవసునికి యక్షులకు అధిపతి అయిన ధనాన్ని రక్షించే కుబేరుడు జన్మించాడు. ఆ విశ్రవసునికి మరొక భార్య ద్వారా రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ అనే కుమార్తె జన్మించింది. పులహుడు అనే మానసపుత్రునికి కిన్నెరులు, కింపురుషులు జన్మించారు. క్రతువు అనే మానసపుత్రుని ద్వారా పక్షి సంతతులు జన్మించాయి. పైతామహుడు అనే దేవుడను మునికి ప్రజాపతి పుట్టాడు. ఆ ప్రజాపతికి ఏడుగురు భార్యలు. వారి పేర్లు ధూమ్ర, బ్రహ్మవిద్య, మనస్విని, రథ, అశ్విష, శాండిలి, ప్రభాత. అందులో ధూమ్రకు ధరుడు, బ్రహ్మ విద్యకు ధ్రువుడు, మనస్వినికి సోముడు, రథకు అహుడు, శ్వసకు అనిలుడు, శాండిలికి అనలుడు, ప్రభాతకు ప్రత్యూష ప్రభాసులనే కుమారులు జన్మించారు. వీరే అష్టవసువులుగా ప్రసిద్ధి చెందారు. అష్టవసులలో ధరుడికి ద్రవిణుడు, హూత, హవ్యవాహనుడు అనే కుమారులు జన్మించారు. ధ్రువుడనే వసువుకు కాలుడు జన్మించాడు. సోమునికి అతని భార్య అయిన మనోహర ద్వారా వర్చసుడు, శిబురుడు, ప్రాణుడు, రమణుడు అనే కుమారులు, పృత అనే కూతురు జన్మించింది. పృతకు పది మంది గంధర్వులు జన్మించారు. అహ అనే వానికి జ్యోతి జన్మించింది. అనిలుడికి శివ అనే భార్య ద్వారా అవిజ్ఞాతగతి, మనోజవుడు జన్మించారు. అనలుడికి కుమారుడు అనే పేరు గలవాడు పుట్టాడు. ప్రత్యూషుడికి దేవలుడు అనే ఋషి జన్మించాడు. ప్రభాసునికి బృహస్పతి చెల్లెలైన యోగసిద్ధి ద్వారా విశ్వకర్మ జన్మించాడు. ఈ విశ్వకర్మ కుమార్తె అయిన సంజ్ఞాదేవిని సూర్యుడు వివాహం చేసుకున్నాడు. విశ్వకర్మ దేవతలకు విమానాలను, సౌధాలను, భవనాలను నిర్మించి శిల్ప ప్రజాపతిగా ప్రసిద్ధికెక్కాడు. స్థానుడికి మానసపుత్రులై పదకొండు మంది కుమారులు జన్మించారు. వారే ఏకాదశ రుద్రులుగా పేరు పొందారు. వారి పేర్లు వరుసగా మృగవ్యాధ, శర్వ, నినృత, అజైకపాద, అహిర్ముద్య, పినాకి, దహనేశ్వర, కపాలి, స్థానువు, బవులు. బ్రహ్మ యొక్క దక్షిణ స్థానం నుంచి ధర్ముడు అనే మనువు జన్మించాడు. అతనికి శముడు, కాముడు, హర్షులనే ముగ్గురు కుమారులు జన్మించారు. అందులో శమునికి ప్రాప్తి, కామునికి రతి, హర్షునికి నంద అనే వారు భార్యలైనారు. సూర్యుడికి అశ్వరూపం ధరించిన సంజ్ఞాదేవికి అశ్విని కుమారులు జన్మించారు. వారి పేర్లు నాసత్యుడు, ద్రసుడు. బ్రహ్మదేవుని హృదయం నుంచి భృగు మహర్షి జన్మించాడు. ఆ భృగు మహర్షికి కవి అనే కుమారుడు జన్మించాడు. ఆ కవికి శుక్రాచార్యుడు జన్మించాడు. శుక్రాచార్యుడు దానవుల యొక్క గురువైనాడు. ఆ శుక్రాచార్యునికి చండ, అమార్క, త్వష్ట, ధరాత్రులనే నలుగురు కుమారులు జన్మించి వారంతా రాక్షసులకు యాజ్ఞికులైనారు. భృగు మహర్షి అతని భార్య అయిన పులోమకు చ్యవనుడు జన్మించాడు. అతనికి మనుకన్యక భార్య అయినది. మనుకన్యక తన కుమారుడు గర్భంలో ఉండగా అతని హాని కలగకూడదని అతన్ని తన ఊరు ఊరిలో దాచింది. ఈ విధంగా ఆమెకు ఊరులయందు ఔర్వుడు జన్మించాడు. ఆ ఊరునికి రుచికాదులు అనబడే వంద మంది కుమారులు జన్మించారు. అందులో రుచికునికి జమదగ్ని మహర్షి జన్మించాడు. ఆ జమదగ్ని మహర్షికి నలుగురు ఉత్తములైన కుమారులు జన్మించారు. వారిలో పరశురాముడు మహావిష్ణువు అవతారం. అతడు చిన్నవాడైనప్పటికీ లోకంలో మహామహుడిగా ప్రసిద్ధికెక్కాడు. బ్రహ్మదేవునికి దాత, విధాత అనేవారు జన్మించి వారు మనువుకు సహాయంగా నిలబడ్డారు. వారికి సోదరిగా స్త్రీ జన్మించింది. ఆమెకు మానసపుత్రులు ఎందరో జన్మించారు. వరుణుడికి జ్యేష్ఠ అనే భార్య ద్వారా సుర అనే కూతురు, బలుడు అనే కుమారుడు జన్మించారు. సురకు అధర్ముడు జన్మించాడు. అధర్ముడికి నినృతి అనే భార్య ద్వారా భయ, మహాభయ, మృత్యువులు అనే ముగ్గురు జన్మించారు. తామ్ర అనే ఆమెకు కాకి, సేని, బాసి, ధృతరాష్ట్రి, శుకి అనే ఐదుగురు కుమార్తెలు జన్మించారు. అందులో కాకికి గుడ్లగూబలు, అందులో సేనికి అరుణునికి కలిపి సంపాతి జటాయువులు మరియు ఎన్నో రాబందులు జన్మించాయి. బాసికి బాసములు, గ్రద్దలు జన్మించాయి. ధృతరాష్ట్రికి హంసలు, చక్రవాక పక్షులు జన్మించాయి. శుకికి చిలుకలు జన్మించాయి. అలాగే క్రోధుడనే వానికి మృగి, మృగమంద, భద్రమనస, హరి, మాతంగి, శార్దూలి, శ్వేత, సురస మరియు సురభి అనే కన్యలు జన్మించారు. వారిలో మృగికి మృగాలైన జింకలు, మృగమందకు ఎలుగుబంట్లు, చిన్న పెద్ద చమరి మృగాలు, హరికి కోతుల సమూహం, భద్రమనసుకు ఐరావతం, ఐరావణానికి దేవగజాలు, మాతంగికి గజాలు, శార్దులికి సింహాలు, పెద్ద పులులు, శ్వేతకు దిగ్గజాలు, సురభికి రోహిణి, గంధర్వి, అనల అనే కుమార్తెలు జన్మించారు. సురసకు సర్పాలు జన్మించారు. ఈ సురసే హనుమంతుడు లంకా ప్రయాణం చేస్తున్నప్పుడు హనుమంతుల వారిని పరీక్షించిన నాగమాత. రోహిణికి పశువులు, గంధర్వికి గుర్రాలు, అనలకు చెట్లు, తీగలు, ఇలా ఎన్నో జీవరాశులు జన్మించాయి. ఈ విధంగా ప్రపంచంలో ఎనభై నాలుగు కోట్ల జీవజంతువుల పుట్టుక జరిగిందని వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు వివరించాడు. ఈ దేవతలు, దానవులు, మునులు అందరి పుట్టుక యొక్క చరితాన్ని విన్నవాడు చిరాయువును, దీర్ఘాయుష్యును, నిత్య సుఖాల్ని, బహుపుత్ర లాభాన్ని పొందుతాడని కథాఫలాన్ని వైశంపాయనుడు జనమేజయునికి చెప్పాడు. ఈ దేవ దానవ యక్ష రాక్షసుల అంశాలతో ఎవరెవరు మహాభారత గాథలో జన్మించారో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.